హాయ్ అండి, welcome to our channel. ఇక బయటనైతే వర్షం పడుతుంది. మా చిన్న బాబు అయితే ఏమన్నా ఏయి మమ్మీ, ఏమన్నా ఏ మమ్మీ, గ్యాస్ మీద ఏం చేసినా కానీ ఏం చేస్తాను అని అడుగుతాడు. అయితే ఆయన అయితే పడుకున్నాడు. ఆయన లేసేసరికి అయితే ఉల్లిపాయలతోటి నేను బియ్యం పిండితోటి అయితే పకోడీ చేద్దామని చూస్తాను. ఇంతకుముందుకు రెండు మూడు సార్లు కూడా చేసిన, అట్లా చేస్తే మంచిగా వచ్చింది. శనగపిండికి మనకు లేనప్పుడు, ఇంట్లో లేనప్పుడు ఇట్లా బియ్యం పిండితోటి కూడా వేసుకుంటాము. చూడండి ఎట్లా చేస్తాను. ఇంకా ఉల్లిపాయలు అయితే సన్నగా ఇట్లా కట్ చేసుకున్నా. కట్ చేసుకున్నాక ఒక రెండు కప్పుల బియ్యం పిండి, నేను ఓన్లీ బియ్యం పిండే వేసుకుంటాను, ఏ పిండి కలుపుకుంటలేను ఇట్లా. శనగపిండి కూడా రెండు కప్పులు వేసుకున్నా. కారపొడి వేసుకోవాలి ఇప్పుడు, అట్లా కొంచెం టేస్ట్కి అంతే. అది కారం బాగున్నా కానీ తినడా మా బాబు. రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఓమ కూడా వేసుకుంటాను నేను. వేసుకొని ఇట్లా కలుపుకుంటాను. ఇది కలిపినాక మళ్ళీ చూడండి, ఇంకో ఇట్లనైతే కలుపుకున్నా నేను పిండినైతే. సేమ్ మన శనగపిండి తోటి ఎట్లా పకోడీ చేస్తామో ఇది కూడా అట్లనే, కాకపోతే టేస్ట్ శనగపిండి లాగా ఉండదు కానీ బాగానే ఉంటుంది. ఇది కూడా మంచిగానే ఉంటుంది. ఇట్లా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. మా పిల్లలు అయితే మంచిగా తింటారు ఇట్లా. మా ఆయనకి మా ఆయనకైతే ఇంక ఇష్టం ఇట్లా చేసుడంటే పకోడీ. ఇక పకోడీ అయితే వేసుకుంటానా. సేమ్ మన శనగపిండితో చేస్తే ఎట్లనో ఇది కూడా అట్లనే వేసుకోవాలి విడివిడిగా. ఇక ఇట్లా ఒకసారి అయితే తిప్పుకుంటాను.
గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చినాయి కొంచెం. ఇట్లా ఈ విధంగానైతే వస్తాయి. ఇట్లా అనుకుంటే అవే చినిగిపోతాయి దేని దానికి. అయితే తీసిన ఇక తీసేటప్పుడు అయితే వీడియో తీయలే, ఒక చేత కెమెరా ఒక చేత ఇట్లా తీసేటప్పుడు అయితే అందుకు తీయనీకి రాలే కాబట్టి తీసినాక పెడతాను. ఒక పక్క పకోడి, ఒక పక్క ఉల్లిపాయలు. ఇది కూడా మా ఆయనకి ఇస్తాను, ఎట్లుంటుందో. ఫస్టే ఉల్లిగడ్డ తింటాను, మంచిగా ఉన్నదా? నేను కూడా తింటానా, మంచిగా ఉంది పకోడీ అయితే టేస్టీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి.